తులారాశి వారికి అక్టోబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మనం పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ మాసం విశేషంగా తులారాశి వారు మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కొంత సఫలీకృతం అవుతాయి. తులారాశి వారి ప్రయాణాలు వంటివి కొంత కలిసి వస్తాయి. ధనపరమైనటువంటి చిక్కుల నుంచి, సమస్యల నుంచి బయటకు వస్తారు. తులారాశి వారికి వ్యయస్థానంలో రవికేతువుల ప్రభావం చేత అనుకోని ఖర్చులు, అధికమైనటువంటి ఖర్చులు, ధన నష్టం ఈ మాసంలో కలిగేటువంటి స్థితి ఉన్నది. తులారాశి వారికి విశేషించి వాక్ స్థానంలో, ధనస్థానంలో శుక్రుడు సంచారం, జన్మరాశిలో బుధుడి ప్రభావం చేత ఈ మాసంలో తినడానికి, ధనానికి, సౌఖ్యాలకి లోటు ఉండదు. అయితే వ్యయస్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావం చేత కొన్ని ముఖ్యమైన ఇష్టమైన వస్తువుల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేసేటువంటి స్థితి కనపడుతోంది. అష్టమ గురుని యొక్క ప్రభావం చేత తులారాశి వారు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు వహించడం మంచిది. భాగ్యంలో కుజుడి అనుకూల ప్రభావం చేత కుటుంబ సౌఖ్యం, కుటుంబంతో కలిసి ఉండడం, ఆనందం అంటే కలిసి వస్తాయి. తులారాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసంలో కొంత మార్పు కలిగి శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి కనపడుతోంది. తులారాశి రైతాంగానికి మధ్యస్థ సమయం. తులారాశి వ్యాపారస్తులకి మధ్యస్థ నుండి అనుకూలమైన సమయం. తులారాశి ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి సమయం. తులారాశి విద్యార్థులకి ఈ మాసం OCTOBER 2024 మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి మాసం. మొత్తం మీద తులారాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థ ఫలితాలు, మధ్యస్థ నుండి కొంత అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి కనపడుతోంది. తులారాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందాలి అనుకుంటే ప్రతిరోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసి అలాగే దక్షిణామూర్తిని ఆరాధించడం, పూజించడం వంటివి చేయడం. అలాగే తులారాశి వారు గురువారం ప్రత్యేకంగా ఆలయాల్లో శనగలతో చేసినటువంటి ప్రసాదాన్ని నివేదించి దాన్ని పంచిపెట్టడం, ముత్తైదువులకి, బ్రాహ్మలకి శనగలని, తాంబూలాన్ని, వస్త్రాన్ని సమర్పించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి వారు నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల గ్రహ బాధలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా తులారాశి వారు కనుక ఈ యొక్క రెమెడీస్ ఫాలో అయినట్లయితే మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందుతారని తెలియజేస్తున్నాను.